Hello friends, welcome to our channel Ammu's new 2024 అండి. ఏంటి కర్రీ అనుకుంటున్నారా? ఏవి కాదండి, పండు గొప్ప కర్రీ అనమాట. ఇది చాలా ఫేమస్ అండ్ చాలా హెల్దీ అనమాట. ఇది ఏంటంటే చికెన్ తిన్నట్టు ఉంటుంది అనమాట. చూసారా, పీసెస్ కూడా మనకి చికెన్ పీసెస్లా ఉన్నాయి. ముందుగా అయితే చేప ముక్కలు అయితే ఆల్రెడీ శుభ్రం చేసేసారండి అత్తమ్మ. చక్కగా అయితే శుభ్రం చేసి పక్కన పెట్టేశారండి. ఈలోగా ఇంకో బాండి, పెద్ద బాండి పెట్టారండి. అదేంటంటే ఎంత పెద్ద పెట్టారు ఎవరికి అనుకోకుండా మాకు మాత్రమే అనమాట. సో ఇలాంటి కర్రీస్ ఇలా పెద్దగా ఖాళీగా ఉన్న దాంట్లో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది ఏం పేస్టో చెప్పలేదు కదా, ఆనియన్, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయతో చేసిన పేస్ట్ అనమాట అండి. అందులో పచ్చిమిర్చి అండ్ సాల్ట్, పసుపు కూడా వేసేసి శుభ్రంగా వేయించేసుకున్నామండి. చూసారు, ఈ మసాలాలోంచి మనకి ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత మనకి 3 to 4 tablespoons వరకు కారం అయితే పడుతుందండి. అన్ని కర్రీస్లో కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, అలాగే స్మెల్ కూడా రావన్నమాట. చక్కగా కారం కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకొని ముందుగా శుభ్రం చేసుకున్న ఈ చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. ఈ చేపలకు కూడా ఈ మసాలా అంతా కూడా పట్టాలన్నమాట. చూసారా, ఇది ముళ్ళులు కూడా చాలా పెద్దగా ఉన్నది కనిపిస్తుందండి మీకు, చక్కగా వెన్నులాగా. చూసారా, మొత్తం చికెన్ అంటే మనం దమ్ బిర్యానీ చికెన్ పీసెస్లా ఉంటాయి చూసారా, ఆ మాదిరి ఉన్నదండి చేప అయితే. చక్కగా మొత్తం అంతా వేసేసి మొత్తం మసాలా అంతా మ్యాగ్నెట్ అయ్యేలాగా దీనికి పట్టేశారనమాట. గరిటె పడితే ముక్కలు ఎక్కడ విడిపోతాయని అత్తయ్య అయితే ఇలాగ ఇలా కుదిపారండి. పెద్ద దాకా కదా, ఆవిడకైతే చక్కగా సెట్ అయిందనమాట. ఇలాంటి కర్రీస్ చెప్పాను కదా, మా అత్తయ్య అయితే స్పెషల్ అని చక్కగా అన్నిటికి పట్టేసి, అబ్బా నాకైతే చికెన్లా కనిపిస్తుందండి. దీనికి తగినంత వాటర్ వేసుకోవాలి, మరీ వాటర్ అయితే ఎక్కువ కూడా పట్టదండి. జస్ట్ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసారు. మసాలా అంతా వేసేసి చక్కగా దీన్ని ఒక స్లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు అయితే కుక్ చేస్తే మనకి టేస్టీ టేస్టీ పండుగప్ప కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. తెలియక నేను దీన్ని పండుగప్ప అనకుండా పండు కప్ప అన్నానండి. కప్ప అంటే బాబు అని చెప్పి అత్తమ్మ అయితే తిట్టారు. పండు కప్ప గిప్ప అన్నాం అనుకో, కప్పల కూర వండుకుంటున్నాం మనం అనుకుంటారమ్మా అని చెప్పారన్నమాట. సో ఇలా చేసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టేస్తే దీని నుంచి మనకి ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలండి. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకేంటి, టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్లో కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుని ఓ 2 సెకండ్స్ ఉంచి స్టవ్ క్లోజ్ చేస్తే టేస్టీ టేస్టీ కోనసీమ స్పెషల్ పండు గొప్ప కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వంటలు మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మీ సపోర్ట్ నాకైతే అందించండి. Thank you for watching my video.